మీకు ఇప్పుడు టోటల్ మీ కమిషనర్.
మీడియా మిత్రులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు, మాతో కలిసి పనిచేసినటువంటి అధ్యాపక బృందానికి నమస్కారం. నేడు వెలువడిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో మా పాఠశాల సిటీ టాలెంట్ స్కూల్ సూర్యాపేటకు చెందినటువంటి విద్యార్థులు మార్కుల ప్రభంజనం సృష్టించారని తెలుపుటకు చాలా సంతోషిస్తున్నాము. ఈ సంతోషాన్ని మాతో పంచుకోవడానికి వచ్చినటువంటి మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రకటించిన ఫలితాలలో ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో రెండవ ర్యాంకు సాధించినటువంటి సాయి సృజన, అట్లాగే బి ప్రణవి ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు, జి శ్రీజ ఐదు వందల ఎనభై మూడు మార్కులు, పి హర్షిత ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు, why Pragna Reddy ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, ఎస్ సాయి గోకుల్ ఐదు వందల డెబ్బై ఏడు మార్కులు, వై శిశిర ఐదు వందల డెబ్బై ఏడు మార్కులు, ఎన్ సుదీపారెడ్డి ఐదు వందల డెబ్బై ఏడు మార్కులు, I Kashyapram ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు, ఎం సాయి రిష్విక్ ఐదు వందల డెబ్బై మూడు మార్కులు, జి నితీషావర్ధిని ఐదు వందల డెబ్బై మార్కులు సాధించి అత్య అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు పది మందిలో వీళ్ళు ఉన్నారు. అట్లాగే ఐదు వందల యాభైకి పైగా మార్కుల మార్కులు సాధించినటువంటి విద్యార్థులు పదిహేను మంది కాగా ఐదు వందల మందికి పైగా ముప్పై మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఈ గణనీయమైనటువంటి ఇంతటి అత్యున్నతమైనటువంటి ఫలితాలను సాధించినటువంటి విద్యార్థులకు, అట్లాగే వారి యొక్క తల్లిదండ్రులకు, సహకరించినటువంటి అధ్యాపక అధ్యాపక అధ్యాపకేతర బృందానికి మేము సర్వదా కృతజ్ఞులమై ఉంటామని తెలియజేసుకుంటున్నాము. నమస్తే.